Repu sravana mangalavaram కాబట్టి కేవలం depamlo ఈ ఒక్కటి vesi veliginchandi chalu. దీపం వెలిగించే సమయాల్లో ఎప్పుడైనా సరే, అంటే ఉదయం కావచ్చు, రాత్రి కావచ్చు, లేదా ఉదయము రాత్రి రెండుసార్లు కూడా మీరు depamlo ఇది vesi వెలిగించవచ్చు. ఇలా వెలిగించడం వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. సకల దరిద్రాలన్నీ పోయి అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. అంతేకాదు, మీకు పట్టిన daridram కూడా క్షణాల్లో, గంటల్లో మాయమైపోతూ ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చిన మంగళవారం. సహజంగా స్త్రీలందరికీ కూడా శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ సోమ శనివారాలు అంటే చాలా ఇష్టం. ఆ వారాలలో శ్రావణ పూజ చేస్తే ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవదు అని, ఎంతటి ఆర్థిక ఇబ్బందులైనా తీరిపోతాయి అని, అంతేకాదు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి అని, దరిద్రదేవి ఇంట్లో క్షణం కూడా నిలవదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో అనునిత్యం కూడా ఇంట్లో ధూపాన్ని వేసిన లేదా ప్రతి రోజు ఇంట్లో దీపాన్ని వెలిగించి వెలిగించినా సరే ఇంట్లో నుండి daridram వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. శ్రావణ మాసాల్లో తప్పకుండా ఈ విధంగా చేయాలి. అలానే ఈ శ్రావణ మాసం అనే విష్ణుమూర్తి జన్మించిన మాసం కూడా. ఈ శ్రావణ మాసంలోనే శ్రవణ నక్షత్రంలో జన్మించాడు విష్ణుమూర్తి అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈ శ్రవణ నక్షత్రానికి ఆధిపత్యం వహించేది మాత్రం పరమశివుడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ శ్రావణ మాసం పైన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, అలానే శివుడు, అలానే గణపతి వీళ్ళ యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. గణపతి కూడా శ్రావణ మాసంలో వచ్చిన మంగళవారం రోజునే జన్మించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ శ్రావణ మంగళవారానికి, శ్రావణ సోమవారానికి చాలా పవిత్రమైన విశేషమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. అంతేకాదు, ఈ సోమవారం మంగళవారం రోజుల్లో మీరు తప్పకుండా సోమవారం పరమశివుని, మంగళవారం లక్ష్మీదేవి, గణపతిని పూజిస్తే చాలు. వారి యొక్క కరుణా కటాక్షాలు అలానే మీకు వారి యొక్క దీవెనలు చాలా సులువుగా లభిస్తాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలతో ఎంత కృంగిపోతున్నా సరే, ఇంట్లో చేతిలో చిల్లి గవ్వ మిగలక బాధపడుతున్నా సరే, ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం అనేది జీరో స్థాయిలో ఉన్నా సరే, అంతేకాదు మీకు ఆర్థిక సమస్యలతో పాటు అనారోగ్య సమస్యలు కూడా పదే పదే వస్తున్నా సరే మీరు ఈ శ్రావణ మాసంలో అనునిత్యం దీపారాధన చేయాలి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇంట్లో ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే చాలు, మీకు ఖచ్చితంగా మంచి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు, విభేదాలు కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా ఎంతటి కష్టాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఈ శ్రావణ మాసంలో ముత్తైదువులకి ఏదైనా దానంగా ఇవ్వండి. తోచిన వస్తువులు దానంగా ఇవ్వండి. మీకు వెయ్యి కోట్ల దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, వెయ్యి గోమాతలను దానం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. శ్రావణ మాసంలో ఆవుకి ఏదైనా ఒక ఆహారాన్ని పెట్టండి. అంటే ఆకుకూరలు కావచ్చు, బెల్లం కావచ్చు, గోధుమ పిండి బెల్లం కలిపినటువంటి మిశ్రమం కావచ్చు, మీరు ఆవుకి తినిపించండి. లేదా రాత్రంతా నానబోసిన శనగలు, లేదా రాత్రంతా నానబోసిన ఉలవలు, లేదా నవధాన్యాలను నా రాత్రంతా కూడా నానబెట్టి ఉదయాన్నే ఆవుకి తినిపించాలి. ఇలా చేస్తే ఎన్నో జన్మల పాపాలు, దరిద్రాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ధనధాన్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. మీ ఇంట్లో పండగ కళ వస్తుంది. ఇంతవరకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవ, చికాకు, ప్రశాంతత లేకపోవడం, ఇంట్లో శుభకార్యాలు జరగకపోవటం, నెగిటివిటీ ఎక్కువగా ఉండి ఇంట్లోకి రావాలి అంటేనే భయంగా ఉండడం వంటివి ఉంటే కూడా అవన్నీ తొలగిపోయి ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. అంతేకాదు, ఇంటిల్లిపాతంతా కూడా చాలా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. సహజంగా దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. భారతీయ సనాతన ధర్మాల నుండి దీపానికి ఇంత అంతా కాదు, చాలా ప్రాముఖ్యత ఉంది. ఏ పూజ, వ్రతం, నోము నోచినా సరే ఖచ్చితంగా అక్కడ దీపం వెలగాల్సిందే. దీపం వెలిగించితేనే పూజ అనేది పూర్తవుతుంది, పూజ అనేది ప్రారంభమవుతుంది. అలాంటి గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి depamlo రేపు మంగళవారం రోజు ఏది వేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక దీపం అనేది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. రకరకాల దీపాల వల్ల రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. అయితే తమలపాకు పైన పెట్టిన దీపం వల్ల ఆర్థిక సమస్యలు దూరమైపోతాయి. రావి ఆకు పైన దీ దీపం పెడితే గనుక కష్టాలు దూరమైపోతాయి. అలానే ఉప్పు దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది.
అలానే ఇనుప దీపాన్ని పెడితే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. అలానే ఉప్పుపై ఇనుప దీపాన్ని పెడితే గనుక శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు పట్టి పీడిస్తున్నా సరే క్షణాల్లో దూరమైపోతాయి. ఇక అదేవిధంగా రకరకాల దీపాలు అనేవి ఉంటూ ఉంటాయి. రావి, మర్రి, జిల్లేడు, తమలపాకు, బిల్వదళాలు వంటి పత్రాలపైన దీపాన్ని పెడితే లక్ష్మీదేవి, పరమశివుడు, విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము. సకల దారిద్ర్యాల నుండి బయటపడి అష్ట ఐశ్వర్యాలను పొందగలుగుతాము. మరి పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మొదటిసారిగా వచ్చిన మంగళవారం రోజు depamlo ఏది వెయ్యాలి అంటే, ముందుగా పూజ చేసుకునే సమయాల్లో మీకు ఇష్టమైనటువంటి దైవాన్ని తలుచుకొని వారి నామస్మరణ పదకొండు సార్లు చేసుకోండి. అంటే పదకొండు సార్లు మీ ఇష్ట దైవాన్ని మనసులో అనుకోండి. అలా అనుకున్న తరువాత మీరు ఒక ఐదు లవంగాలను తీసుకోండి. ఐదు లవంగాల నుండి ఒక మూడు లవంగాలను ఇంట్లో దీపాన్ని వెలిగిస్తారు కదా, ఆ depamlo వేయండి. ఏదైనా ఒక depamlo వేయచ్చు. అంటే రెండు మూడు దీపకుందులు ఉన్నాయండి, ఎందులో వేయాలి అని మీకు సందేహం కలగవచ్చు. ఒకవేళ మీకు రెండు మూడు దీపాలు వెలిగించవలసి వస్తే ఒకే ఒక దీపకుందుల్లో మూడు లవంగాలను వేసేయండి, సరిపోతుంది. అలా వేయడం వల్ల మీ కష్టాలు కూడా లవంగాలు కాలిపోయినట్టుగా మీ కష్టాలు కూడా దూరమైపోతాయి. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తి ఎంతటిది ఉన్నా సరే ఖచ్చితంగా ఆ లవంగాలలో కాలిపోయి పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. లవంగాలకు నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడేసే శక్తి అనేది లవంగాలకి ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటే గనక లవంగాలను ప్రతిరోజు వంటగదిలో ఏదైనా ఒక ఇత్తడి పాత్రను తీసుకుని అందులో కర్పూరంతో పాటు కాల్చేయండి. అలా చేయడం వల్ల ఇంట్లో నుండి దుష్టశక్తి ప్రభావాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోయి మీకు పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరు లవంగాలతో రేపు మంగళవారం రోజు ఇలా చేయండి. అలానే మిగతా రెండు లవంగాలు మిగిలి ఉంటాయి కదా, వాటిని సాయంత్రం సంధ్యా సమయాల్లో సింహద్వారానికి ఎడమవైపు లేదా కుడివైపు పెట్టిన దీపం ఉంటుంది కదా, ఆ depamlo ఈ రెండు లవంగాలను వేయండి. అంతే, మీ కష్టాలన్నీ దూరమిక.